నమస్తే friends, welcome to my channel Ganesh garden and vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, మనం ఎండాకాలం వచ్చింది కదా ఫ్రెండ్స్, సమ్మర్లో మొక్కలు కొంచెం డిస్టర్బ్ అయితే కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే షేడ్ నెట్ ఏర్పాటు చేసుకోవడం ఇంపార్టెంటే. వీలైతే షేడ్ నెట్ ఏర్పాటు చేసుకోండి, లేకపోతే మాత్రం మల్చింగ్ చేసుకోండి. వీలైతే షేడ్ నెట్ లేకపోతే ఇప్పుడు ఒక ఖాళీ బిన్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇట్లా ఖాళీ బిన్స్ ఉన్న బిన్నును తీసుకొని ఒక వేరే ఇప్పుడు అది మడి అనుకోండి, ఆ మడిలో పెట్టుకోండి. చిన్న బిన్ను పెద్ద బిన్ను ఉందనుకోండి, ఇలా 100 రూపీస్ టబ్ ఉందనుకోండి, ఈ 100 రూపీస్ టబ్లో ఇంకొక కుండి లాంటిది పెట్టుకోండి, లేకపోతే బకెట్ లాంటిది పెట్టుకోండి. ఈ చూపిస్తారండి మీకు ఎగ్జాంపుల్గా. ఇగో ఇట్లా చూడండి, ఇగో ఇది ఫ్రిడ్జ్ బాక్స్ కదా, ఈ ఫ్రిడ్జ్ బాక్స్లో మనం ఒక కుండి పెట్టేసుకున్నాం. అటువంటప్పుడు ఏమైతుందంటే మనం దీనికి వాటర్ పట్టేస్తే కూడా ఇది వాటర్ కూడా కింది దాకా పోతాయి అన్నట్టు. దీనిలో ఉంటాయి, ఆ చెమ్మతోని ఈ చెట్టు కూడా బాగుంటుంది అన్నట్టు. వీలైనంత వరకు మొక్కల్ని ఎండలో ఉండకుండా చూసుకోండి. వీలై తప్పనిసరి పరిస్థితి అయితే ఏం చేయలేము, ఇక ఎండ తాకాలి కానీ ఇంత ఎండ భారీ ఎండలు తాకినప్పుడు మొక్కలు వాడిపోయే ఆస్కారం ఉంటుంది. కంపల్సరీ 2 సార్లు నీళ్లు పట్టాల్సి ఉంటుంది, పచ్చి ఉండాలి కంపల్సరీ. ఇక్కడ చూడండి ఎంత గ్రీనిష్గా ఉంది. కారణం ఏంటంటే మనం ఇటు షేడ్ నెట్ కట్టినాం, అందుకే ఇంత గ్రీనిష్గా ఉంది. ఈ కాకర చెట్టు చూడండి ఎంత బాగుందో, ఈ కొత్తిమీర చూడండి ఎంత చాలా బాగుందో. ఇట్లా రావాలంటే మనం చేయాల్సిన కార్యక్రమాలు ఏంటంటే మట్టిని సవరించడం, మట్టిని గుల్లగుల్ల చేయడం. మట్టిని గుల్లగుల్ల చేసిన తర్వాతనే మొక్కలు పెట్టాలి. ఇప్పుడు మట్టిని మనం ఇక్కడ చూడండి, ఈ బిన్లో టమాటా మొక్క వాడిపోయింది. అన్నీ ఈ అక్కరాని మొక్కలు తప్ప వేరే మంచి మొక్కలు ఏం లేవు. ఈ బిన్నుని మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇట్లాంటి కార్యక్రమాలు అయితే రెగ్యులర్గా గార్డెన్లో చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఈ వేస్ట్ అంతా మనం గార్డెన్ వేస్ట్ను ఒక బిన్లలో వేసుకోవాలి. మనం వేస్ట్గా వారేయద్దు, ఎందుకంటే ఇది మనకు అడుగు లేయర్ కింద పనిచేస్తుంది మనం బిన్లో నింపుకునేటప్పుడు. ఇప్పుడు ఈ బిన్ ఎంత బాగా తయారవుతుంది అంటే మనకు 2 రోజుల తర్వాత దీనిలో వరి అది పశువుల పేడ కానీ ఏదైనా వేసాం అనుకోండి, బిన్ను చాలా అద్భుతంగా తయారవుతుంది. మనం ఇందులో మళ్ళీ ఏదైనా మొక్కలు పెట్టేసుకోవచ్చు. ఈ 2 బిన్లు అట్లే ఉన్నాయండి. ఈ కలుపు తీసేటప్పుడు మనం ఇటువంటి టూల్స్ ఏమైనా ఉంటే వాడుకోండి. ఇది నేను మీషోలో కొన్నా, చాలా 350 రూపాయలకు మనకు ఒక 5-6 వాటర్ ట్యాంక్తో సహా వచ్చింది.
చాలా బాగుందండి. ఎందుకంటే నాకు ఈ టూలు మనకు మంచిగా పనిచేస్తుంది. చూడండి ఇక సాయిల్ చూడండి ఎంత గుల్లగుల్ల తయారవుతుందో. మనం ఇట్లా తీసేస్తే కలుపు మొక్కలు మొత్తం వచ్చేస్తాయండి. ఇట్లా చేసేసుకోవడం ద్వారా మనం మంచి సాయిల్ను గుల్లపరుచుకోవడం రిజల్ట్ అయితే మంచిగా కనబడుతుందండి. మొక్కలు ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. మనం కలుపు మొక్కలు తీసేస్తేనే మనం మిగతా మొక్కలు అయితే ఎదుగుతాయి, లేకపోతే ఎదిగాయండి. ఇప్పుడు ఇట్లా తవ్వేసి తీసేసాం అనుకోండి, మనకు వేళ్ళకేం కాదు, వేళ్ళకేం కాదు, మంచిగా మనకు అవకాశం ఉంటుంది. ఇంకేంటంటే మల్చింగ్ చేసుకోవాలండి వీలైతే. ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, మనం చెప్తామండి. గార్డెన్ వేస్ట్ ఎక్కడ పడితే అక్కడ వారేయడం వల్ల మనం టెర్రస్ ఖరాబ్ అవుతుందండి. మనం ఇట్లా తీసేసుకున్న బిన్లో తీసేసుకున్న మొక్కలన్నీ ఇట్లా ఒక్కడ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంటే మల్చింగ్ చేయాలని చెప్పాను కానీ కొబ్బరి పొట్టు ఉంటుంది కదండి, కొబ్బరి పీచు కొబ్బరి పొట్టు ఉంటుంది కదా, మనం కొబ్బరికాయలకు వస్తాయి కదా, కొబ్బరి బోండాలు కానీ ఏదైనా సరే మనం వేసేసుకున్నాం అనుకోండి. టమాటాలు కాసినాయి, తెంపేసుకుందాం టమాటాలు. అయితే ఈ నిమ్మ చెట్టు కొంచెం పూత స్టార్ట్ అయిందండి, కాయలు కూడా స్టార్ట్ అయినాయి 4-5. మనకు హ్యాపీ అనిపించింది. అందుకే నేను ఇక్కడ వేర్ల కాడ ఇట్లా ఇట్లా కదిలించడం చేసి కదిలియాలి కంపల్సరీ. వేర్ల కాడ ఇట్లా గుల్లగుల్ల వేస్తే మొక్కకు వేర్లకు ఆక్సిజన్ అందేసి మొక్క బలంగా తయారవుతుంది. బలంగా తయారైనప్పుడు ఈల్డ్ వస్తుంది. ఎండాకాలం కొంచెం వాటర్ ఎక్కువనే పట్టుకోవాలి, ఇది కూడా గమనించుకోండి. ఇగో ఇట్లా నేను చెప్పాను కదా కొబ్బరి పొట్టు, ఇగో ఈ కొబ్బరి పొట్టు ఇట్లా ఉంటుంది కదా, కొబ్బరి పొట్టును ఇట్లా ఇట్లా ఒక్క కాడ పెట్టేసుకొని మనం వాటర్ పట్టేసుకున్నాం అనుకోండి, కొంచెం ఎక్కువసేపు చెమ్మ ఉంటుంది అన్నట్టు. ఇక్కడ ఈ స్వీట్ లెమన్ మొక్క కూడా చూడండి, ఎన్నడు లేని పూత అంతా వచ్చేసింది. మనం ఇక్కడ చూస్తే గమనిస్తే వేర్ల కాడ చీమలు కూడా కనబడతాయి. అంటే పెస్ట్ ఎక్కువ ఆశించడానికి ఆస్కారం ఉంటుందండి ఎండాకాలం. ఎందుకంటే మొక్కకు బలహీనంగా తయారవడానికి ఉంటాయి కదా, అటువంటిప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మనం. చీమలు రాకుండా చూడాలండి, ఎందుకంటే ఈ చెమ్మ ఉన్న కాడ చీమలు ఎక్కువ వస్తాయి, పదన కూడా ఉండడం వల్ల చల్లదనానికి చీమలు వస్తాయి. అట్లా కూడా చూసుకోవాలి మనం. కొంచెం మొక్కలను గమనించుకుంటూ ఉండాలండి. ఇగో చీమలు చేయబట్టి పూతంతా రాలిపోతుంది, పూత రాలిపోయి కాయలుగా మారి మీరు గమనించండి చీమలు. అయితే నేను ఏం చేస్తా అంటే కొంచెం గమాగ్జిన్ చల్లుతా, ఎండ కొడుతుంది కాబట్టి తొందర వెళ్ళిపోతాను అండి. ఇట్లా పూసిన పూలు ఉంటాయి కదండి, వాడిపోయిన పూలు, ఇవి తెంపేసేయాలి. ఇవి తెంపేయడం ద్వారా మనకి ఇంకొంచెం కొత్త పూలు వస్తుంటాయి. ఈ గన్నేరు పూలు చూడండి ఎంత బాగా పూలు వస్తున్నాయి, బొక్కెలు బొక్కెలు లెక్క పూలు వస్తున్నాయండి, ఎంత చాలా బాగున్నాయి చూడండి. ఇంట్లో పూయని పూలు కూడా, పూసిన పూలు కూడా ఉన్నాయండి. ఈ పువ్వులు ఎంత బాగుందంటే ఈ ఫ్లవర్ అయితే. ఇది మనం మొత్తం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. గుత్తి గుత్తి బొకే లెక్క ఉంటుంది చూడండి ఎంత బాగుందో. ఇవి హార్వెస్ట్ చేయడం ద్వారా మనకు నష్టం ఏం లేదండి. రేపు దేవుని పెట్టేసుకోవచ్చు, రేపు పెట్టేద్దాం. రేపు మనం ఇప్పుడు మీకు ఎందుకు ఏం చెప్పాలనుకున్నా అంటే, ఈ పూసిన పూలు ఉంటాయి కదండి, వాడిపోయిన పూలు ఉంటాయి కదా, వాడిపోయిన పూలు అయితే కంపల్సరీ కట్ చేసేయాలి. కట్ చేసేస్తే మనకు కొత్త చిగుళ్ళు వస్తాయండి.
ఇలా డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాను అండి. డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా కూడా మనకు మంచి రిజల్ట్ అయితే గమనించిన నేను. మీరు చూడండి, కావాలంటే బిన్ను ఎంత ఎండలో కూడా ఎంత చెమ్మ ఉందో అంత పచ్చిగా ఉండాలి. ఉంటేనే మనం మొక్కలు బాగా ఎదగడానికి ఆస్కారం ఉంటాయి. లేకపోతే మీకు కొబ్బరి పీచు దొరికితే కొబ్బరి పీచు కూడా పరుచుకోవచ్చు. ఆ పరుచుకోవడం ద్వారా కూడా రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువసేపు నీళ్లు ఆపడానికి ఆస్కారం ఉంటుంది. చిన్న చిన్న బిన్లు ఉన్నాయి కాబట్టి మన టెర్రస్ మీద ఆ జాగ్రత్తలు అయితే కంపల్సరీ పాటించాలి. మనం పశువుల పేడ ఇట్లా సేకరించుకుంటాం కానీ ఇట్లా ఒక్కొక్క బిన్లో ఒక పక్కన పెట్టేసుకున్నాం. ఈ మందార చెట్టు దాని రిజల్ట్ వల్ల ఎంత బాగా పూలు వస్తుంది చూడండి. ఇక మొగ్గలు ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూడండి. ఎండాకాలం మనకు ఎన్ని పూలు రావాలని కారణాలు అయితే ఇవేనండి. మనం ఆ పూలును మనకి ఇప్పుడిప్పుడే కొంచెం కాకరకాయలు స్టార్ట్ అయినాయి. కాకరకాయలు నేను మొన్న హార్వెస్ట్ చేసేసుకున్నా. ఇప్పుడిప్పుడే నేనైతే టమాటా మొక్కలు పెట్టాను కదా మొన్న. ఈ కొత్తిమీర రావాలంటే మనమైతే ఈసారి జాగ్రత్తలు పాటించామండి. కొత్తిమీర పెట్టుకుంటే డైరెక్ట్ వాటర్ పోయేద్దండి. విత్తనాలు చిన్నగా ఉన్నాం అంటే మొలకలు వచ్చిన వెంటనే ఇట్లా ప్రెషర్గా వాటర్ పోసినాం అనుకోండి పడిపోతుంది. అంటే మనం జాగ్రత్తగా ఈ పక్క పొన్న ఈ పక్క పొన్న చూసుకొని కొంచెం పైప్తో పట్టుకున్నాం అనుకో జాగ్రత్త పట్టుకోవాలి. లేదంటే మనకు ఈ జాలి లాంటిది ఉంటుంది కదండి వాటర్ పోసేది చూపిస్తా. కొత్తిమీర కానీ మెంతి కానీ మట్టి కలుపుకొని విత్తనాలు పెట్టుకున్న తర్వాత ఇట్లాంటి జాలి అంటే రోజు 2-3 సార్లు నీళ్ళు పోయాలండి కంపల్సరీ. ఇట్లా అయితే దీని ఇట్లా పోసినప్పుడు పడిపోవడం అనేది ఉండదండి. విత్తనాలు కొంచెం బాగుండాలి. మనం ఈసారి కొంచెం మంచి విత్తనాలు తీసుకున్నాం, అందుకే మనకి రిజల్ట్ అయితే కనబడుతుంది. మెంతి కూడా చూడండి, ఈ మెంతి కూడా ఇట్లా మెంతి కానీ కొత్తిమీర కానీ వాటరింగ్ కేర్ అనేది ఇట్లా తీసుకోవాలండి. తీసుకోవడం ద్వారా రిజల్ట్ అయితే కనబడుతుంది మనకు. కంప్లీట్గా పడిపోవడం అనేది అయితే లేదు చూడండి. మన దగ్గర బిన్ను మొత్తం కూడా పచ్చి ఉండాలండి. బిన్ను ఎప్పటికి కూడా పచ్చి ఉండాలి. పచ్చి ఉంటే మాత్రం పడిపోదు. ఇక్కడ చూడండి ఎంత గ్రీనిష్ ఉందో. ఇంత ఎండలకు కూడా మనకు పాలకూర, తోటకూర, కొత్తిమీర, మెంతి అయితే వస్తున్నాయి. కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా. Thank you friends. సమ్మర్లో కూడా మనం మొక్కలను కాపాడి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తా ఫ్రెండ్స్. Thank you. ఉంటా, బై బై.